ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి నియోజకవర్గంలోని మండల కమిటీలు, గ్రామ కమిటీలు, క్లస్టర్లు, యూనిట్, విలేజ్ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళ్లి పార్టీ బలం పెంచే దిశగా ప్రతి నాయకుడు బాధ్యతగా పనిచేయాలని హితవు పలికారు. అధికారంలో ఉన్న మన కూటమి ప్రభుత్వంలో మన ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేర్చాల్సిన బాధ్యత నాయకులుగా మనపై ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. మనం నిబద్ధతతో పనిచేసినప్పుడు అదే పార్టీకి ప్రజల్లో మంచి పేరు తెస్తుందని, చిన్న చిన్న తప్పులు నాయకులు చేస్తే అది పార్టీకి చెడ్డ పేరు తెస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. ప్రజలు మనపై ఉంచిన విశ్వాసాన్ని మనం నిలబెట్టుకుని చైతన్యంతో పార్టీ ఉజ్వల భవిష్యత్తు నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలన్నారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, యువనేత IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు నిరంతరం పడుతున్న కష్టం చూస్తున్నామన్నారు. ఆంధ్ర రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం చేస్తున్న కృషిని మనం స్ఫూర్తిగా తీసుకొని తల్లి లాంటి పార్టీ అధికారంలో ఉంటేనే బిడ్డలమైన కార్యకర్తల భవిష్యత్ బాగుంటుందని గుర్తించాలన్నారు. మన నాయకుడి కష్టం, కృషితోనే రాష్ట్ర భవిష్యత్ ఉందని ప్రతి కార్యకర్తకు తెలియజేయాలన్నారు. టీడీపీలో నాయకత్వం అనేది ఒక బాధ్యత, పదవి అంటే ఒక గౌరవం, ప్రజల్లో ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం స్థాపించిన పార్టీ. ఆ పార్టీని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆమె వివరించారు. ముఖ్యంగా కూటమి పక్షాలైన మిత్రపక్షాలను కలుపుకుపోతూ గ్రామాలలో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ అభివృద్ధి సంక్షేమం అందరికీ చేరేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె కోరారు. అదేవిధంగా వైసీపీ ఉనికి కోసం చేస్తున్న అలజడులను, ఉద్యమాలను తిప్పికొట్టే విధంగా ప్రతి నాయకుడు గళం విప్పాలని, కార్యకర్తల్లో చైతన్యం కలిగించాలని, మనోధైర్యాన్ని నింపాలని, దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరే వరకు ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త చెయ్యి చెయ్యి కలిపి పనిచేయాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalitsagar, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, Taluru మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు దర్శి మారేల వెంకటేశ్వర్లు, దొనకొండ మోడీ ఆంజనేయులు, కుర్చేడు పిడతల నెమిలయ్య, ముండ్లమూరు కోరపాటి శ్రీనివాసరావు, తాలూరు మేడగం వెంకటేశ్వరరెడ్డి, దర్శి టౌన్ చిన్న, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు మరియు పలువురు కూటమి శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న అందరూ ఒకసారి చూడండి.
అందరూ కూడా
అన్న ఒకసారి ఫోన్ దించండి మీరు. అన్న అందరూ ఒకసారి చూడండి.
Sir sir.
అన్న అందరూ ఒకసారి చూడండి అన్న.
కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, మంచిని చూస్తాము. మంచి ఎక్కడ ఉంటే.
అక్కడ నిలబడతాము. మీరు మాతో పాటు అంతే నడవాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి ఎక్కడ ఉంటే అటువైపు ఉందాము, మిగతావన్నీ పక్కన పెట్టేసి పార్టీయే పరమావధిగా అందరం కలిసి ముందుకెళ్దాము. ఇక్కడ ఏ సమస్యలున్నా నేను నా వంతు కృషి చేస్తున్నాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం దర్శి నియోజకవర్గానికి రావడం, ఇక్కడ పలు సమస్యలు నేను సీఎం గారికి వివరించాను. మనకి తాగునీరు మేజర్ ఇబ్బందిగా నేను సీఎం గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఫస్ట్ శాండ్ ఫిల్టర్ బెడ్స్ బాగాలేక, ఫిల్టరేషన్ సరిగ్గా జరగక రోగాలు కానీ ఇబ్బందులు కానీ వస్తుంటాయని చెప్తే శాండ్ ఫిల్టర్ బెడ్స్ మార్పించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేసేదాకా నేను కష్టపడతాను, అది నా బాధ్యతగా తీసుకుంటున్నాను. దర్శి డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేయాలనేది. ముఖ్యమంత్రి గారు ఈస్ట్ వీరాయపాలెం గ్రామం విచ్చేసినందున ఆ గ్రామం పూర్తి డెవలప్మెంట్ చేయమని రిక్వెస్ట్ చేశాను. నిన్న కనిగిరిలో కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మూడు కోట్లు శాంక్షన్ చేసి ఆ గ్రామంలో ఉన్న రోడ్స్ కానీ, కాలువలు కానీ, ఇళ్ల స్థలాలు, టాయిలెట్స్ కానీ, బ్రిడ్జ్, ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా డెవలప్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా ప్రయారిటీ చూసుకుంటూ దర్శి నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి నేను చాలా కష్టపడుతున్నాను. నా హాస్పిటల్ కానీ, నా పిల్లల్ని కానీ, నా ఇంటిని కానీ వదిలేసి వచ్చి నేను ఇక్కడే ఉంటున్నాను, ప్రజల మధ్య ఉంటున్నాను, మీ ఇంటి అమ్మాయిగా ఉంటున్నాను. నేను వచ్చినప్పటి నుండి కూడా నా మీద ఎంతో ఆదరణ, ప్రేమ చూపించారు. అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను నా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేస్తాను, అది నా బాధ్యత. అలాగే మీరందరూ కూడా మీ పదవులకి పూర్తి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి మీ బాధ్యతని నిర్వహించాల్సిందిగా ఇక్కడ కోరుకుంటున్నాను. అట్లాగే.